మాధురి గారు తనూజ మీద అలిగి తన పరువు తనే తీసుకుందా అని అనిపిస్తుంది. ఆల్రెడీ నేను చెప్పారు సంజన గారికి, ఒకసారి రేషను లాస్ట్లో తినే వాళ్ళకి కొంచెం తగ్గుతుంది ఫుడ్ అది, కాబట్టి జాగ్రత్త తినండి అని సంజన గారికి చెప్పడం, సంజన గారు అలగటం, సో కెప్టెన్ అయిన ఇమాన్యుయల్ గారికి తనూజ గారు వివరించడం యాజ్ ఏ రేషన్ మేనేజర్గా జరిగింది. సో ఈరోజు ఆల్ ఆఫ్ సడన్గా, సో నిన్న నాకు రాత్రి చాలా ఆకలైంది, నేను చాలా అంతే తిన్నాను అన్నమని మాధురి గారు అలగటం. సో తర్వాత తెలిసింది ఏంటంటే, సో ఆ 2 చపాతీలు తిన్నారని ఫస్ట్, తర్వాత మూడో చపాతీ ఇమాన్యుయల్ గారు వేశారని తెలిసింది. తర్వాత ఇంకా ఆకలిగా ఉంటే చెప్పు, నా చపాతీ కూడా ఇస్తా అని తనూజ గారు కూడా అన్నారంట. సో అంటే అన్ని రకాలుగా ఫుడ్ తిన్నారు, ఆకలి ఎక్కువ అయి ఉండొచ్చు సహజంగా. సో ఇది బిగ్ బాస్ హౌస్, కొంచెం అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. కానీ దానికి అలిగేసి తనూజ గారితో మాట్లాడకుండా కొంచెం యాటిట్యూడ్ చూపించారు బిగినింగ్లో. తనూజ గారు కూడా ఆ విషయం తెలిసి అదే రేంజ్లో చెప్పాల్సినంతవరకు చెప్పి అంతకుమించి ఇక డౌన్ కాలేదు. So at the end of the day ఏమైంది, మళ్ళీ మామూలుగా కలిసి ఇద్దరు కలిసి జడలు వేసుకోవటం, తనూజ గారికి జడలు వేయటం అవన్నీ చూసి ఇమాన్యుయల్ గారు షాక్ అయ్యారు ఫస్ట్. సో మళ్ళీ మామూలుగా కలిసిపోయి ఇద్దరు బాండింగ్ వచ్చింది. సో రాత్రి నా దగ్గరికి ఎందుకు రాలేదు అంటే నువ్వు తోసేస్తావేమని రాలేదని తనూజ గారు జోకులు వేయటం. సో ఇవన్నీ నాకు కోపం వచ్చినప్పుడల్లా అన్నం మీద అలుగుతానని చెప్పటం. సో ఒక్కోసారి అన్నం తినేటప్పుడు అన్నం మీద కోపం ఇంట్లో వాళ్ళ మీద కూడా చూపిస్తా అని మాధురి గారు అనటం. సో ఇందు మూలంగా ఏంటంటే అనవసరంగా తనూజ గారిని నెగిటివిటీ క్రియేట్ చేసి తర్వాత తన తప్పు తాను తెలుసుకుని సో మళ్ళీ మాధురి గారితో యథావిధిగా బాండింగ్ కంటిన్యూ చేయడం అనేది ఒక విధంగా మంచి పరిణామమే.